pakistan ప్రస్తుతం అంతర్రాష్ట్ర, అంతర్జాతీయ ఒత్తిడిలో అష్టదిగ్బంధనంలో చిక్కుకుంది. భారత్ చేపట్టిన ఆపరేషన్ సింధూర్ పాక్ భూ ప్రాంతంలోని ఉగ్ర శిబిరాలను లక్ష్యంగా చేసుకుని విజయం సాధించడంతో pakistan పరాజయం పాలైంది. ఈ ఆపరేషన్లో భారత వైమానిక దళాలు POK సహా పాక్లోని ఉగ్ర స్థావరాలపై గట్టిగా బాంబుల వర్షం కురిపించాయి. దాదాపు 23 నిమిషాల్లోనే ఈ ఆపరేషన్ పూర్తవడంతో పాక్ కనీస ప్రతిఘటన కూడా చూపలేకపోయింది. భారీ సంఖ్యలో ఉగ్రవాదులు హతమయ్యారు. భారత్ నిర్ణయాత్మకంగా ఈ దాడులు చేయడం పాక్లో ప్రజలు సైతం స్వీకరించారు. అంతేకాకుండా భారత్ పక్కా ప్లానింగ్తో తమ దేశ భద్రతను ఎంతమేరకు బలోపేతం చేసుకున్నది ఈ ఆపరేషన్ స్పష్టంగా చూపిస్తుంది. ఇదే సమయంలో పాక్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో మరో విపత్తు తలెత్తింది. బాలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ pakistan ఆర్మీపై వరుస దాడులకు పాల్పడుతుంది. తాజాగా బోలన్ జిల్లాలోని మాచ్ ప్రాంతంలో జరిగిన భయంకర దాడిలో పాక్ ఆర్మీకి చెందిన కాన్వాయ్ను లక్ష్యంగా చేసుకుని రిమోట్ కంట్రోల్ EID ద్వారా దాడి చేసింది. ఈ ఘటనలో 12 మంది పాక్ సైనికులు మరణించారు. వీరిలో special operations commander Tariq Imran, Subedar Umar ఫరూక్లు కూడా ఉన్నారు. అదే రోజు కేచ్ జిల్లాలో మరో దాడి చోటు చేసుకోగా బాంబ్ డిస్పోజల్ స్క్వాడ్పై దాడిలో ఇద్దరు సైనికులు మరణించారు. బలూచిస్తాన్లో స్వతంత్ర దేశంగా ప్రకటించుకోవాలన్న లక్ష్యంతో పోరాటం ఇటు రాజకీయంగాను మిలిటరీ స్థాయిలోనూ పాక్కు గట్టి దెబ్బ తీస్తుంది. పాక్ ఇప్పటికే భారత్ దాడులతో తేరుకోకముందే బలూచిస్తాన్ నుండి వరుస ఎదురుదాడులు ఎదురవడం వల్ల ఈ దేశం పూర్తి స్థాయిలో అయోమయంలో పడిపోయింది. ఒకవైపు భారత సైనిక చర్యలతో పరాజయం, మరోవైపు అంతర్గతంగా బాలూచ్ తిరుగుబాట్లతో పాక్ సైన్యం ఉక్కిరిబిక్కిరి అవుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో పాక్ దౌత్యపరంగా ఏకాకిగా మారిపోవడం, దేశవ్యాప్తంగా సైనిక స్థాయిలో ఎదురుదాడులు జరుగుతున్నాయి. మొత్తం మీద pakistan ప్రస్తుతం తీవ్రమైన సంక్షోభంలో చిక్కుకున్నట్లు అంతర్జాతీయ వర్గాలు విశ్లేషిస్తున్నాయి.